పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ అనిల్. సో ముందుగా క్యూబ్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే సో హ్యాపీ న్యూ ఇయర్. అందరూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మీరు అందరూ వెనకాల చూస్తున్నారు కదా, సో డ్రంక్ అండ్ డ్రైవ్ ఈసారి మాత్రం hyderabad పోలీసులు మాత్రం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సో ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే సో ఈసారి మాత్రం డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికితే మన పరిస్థితి అంతేనే చెప్పుకోవచ్చు. ఇక సో ఇజ్జత్ పోయినట్టే అని చెప్పుకోవచ్చు. సో ఫస్ట్ టైం మాత్రం ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే మాత్రం భారీగా ఈసారి పోలీసులు అయితే ప్లాన్ చేశారని చెప్పుకోవచ్చు. సో మనం ఫస్ట్ టైం ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే మాత్రం వాళ్ళకి సో 10,000 రూపాయలు కూడా ఫైన్ ఉంటుంది. అలాగే 6 నెలలు జైలు శిక్ష కూడా విధించనున్నారు. సో సెకండ్ టైం డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే మాత్రం వాళ్ళకి సో 10,000 రూపాయలతో పాటు కూడా 3 నెలల జైలు శిక్ష కూడా ఉంటుంది. అలాగే సెకండ్ టైం దొరికిన వాళ్ళకి లైసెన్స్ కూడా 3 మంత్స్ వాళ్ళకి క్యాన్సిల్ కానుంది. సో దీనితో పాటు కూడా డ్రగ్ టెస్ట్ ఈసారి మాత్రం చాలా కొత్తగా డ్రగ్ టెస్ట్ కూడా తీసుకొచ్చారనమాట. రోడ్డు పైనే పోలీస్ వ్యవస్థ కూడా ఈసారి డ్రగ్ టెస్ట్ నిర్వహించనున్నారనమాట. పుసుక్కున మాత్రం ఆ డ్రగ్ టెస్ట్లో దొరికితే మాత్రం ఇక మన కెరియర్ స్పాయిల్ అనే చెప్పుకోవచ్చు. సో వాళ్ళకి మాత్రం నాన్ బెయిలబుల్ లాంటి కేసులు కూడా పెట్టబోతున్నట్టు మనకైతే ఆ సమాచారం వస్తుంది. అలాగే ఎప్పుడైతే న్యూ ఇయర్ సంబరాలు చేసుకున్న మిత్రులందరికీ, అలాగే మన క్యూబ్ టీవీ వ్యూయర్స్, అలాగే యావత్ ఆ తెలుగు స్టేట్స్ ప్రజలకి ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, సో మీ తల్లిదండ్రులతో పాటు అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా ఎంజాయ్ చేయండి. కానీ మీరున్న లొకాలిటీలో మాత్రమే ఎంజాయ్ చేయండి. సో పబ్ ఈవెంట్ లాంటివి కూడా మీరు ప్లాన్ చేస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఒక్క నైట్ మన జీవితాన్నే మార్చొచ్చు. ఎందుకంటే ఒక్క నైట్ మీరు ఎంజాయ్మెంట్ కోసం పోతే మాత్రం పుసుకున పోలీసులు పట్టుకురనుకో మాత్రం మన కెరియర్ టోటల్ స్పాయిల్ అనే చెప్పుకోవచ్చు. సో ఈ అన్నిటికీ ముఖ్యంగా కారణంగా యువతకి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యువతలు సో రోడ్ల పైన జల్సాలు చేసుకుంటా తిరుగుతున్న సందర్భాలు, ఆ సిచ్యువేషన్ మన hyderabad లో బాగా చూస్తూ ఉంటాం. కానీ సో వాళ్ళకు కూడా దయచేసి చెప్తున్నా, సో మీ ప్రాణాలు కోల్పోకండి. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మద్యం సేవిస్తే మాత్రం మీరు బయటికి రాకండి. వస్తే మాత్రం పోలీసులు సో ఎక్కడ పడితే అక్కడ పోలీసు వ్యవస్థ భారీగా ఉందనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ బార్లు, వైన్స్ లాంటి ప్రదేశంలో పబ్లు ఎక్కడైతే ఉన్నాయో, సో ఈవెంట్స్ ఎక్కడైతే జరుగుతున్నాయో ఆ ప్లేస్లలో మాత్రం సో పోలీస్ వ్యవస్థ మాత్రం అక్కడ ఉందనే చెప్పుకోవచ్చు. సో మీరు బయటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. సో ఇంకోటి, గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరన్నా ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో మాత్రం దొరికితే మాత్రం వాళ్ళ గవర్నమెంట్ జాబ్ కూడా పోతుందనే చెప్పుకోవచ్చు. ఎవరైనా విదేశీ వెళ్దాం అనుకున్న విద్యార్థులు కూడా ఈ యొక్క డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికితే మాత్రం వాళ్ళ వీసా కూడా క్యాన్సిల్ అవుతున్నట్టయితే మనకి సమాచారం వస్తుంది. సో దీనితో పాటు కూడా సో ఫోర్ వీలర్ సంఘం, ఫోర్ వీలర్ వ్యవస్థ నుంచి కూడా వాళ్ళకు 500 వెహికల్స్ అలాగే కార్లు కూడా వాళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు. సో ఒకవేళ మీరు మద్యం సేవించి ఉంటే మాత్రం సో ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు లైక్ అంటే ఈ చుట్టుపక్కల పబ్స్ ఎక్కడైతే ఎక్కువ ఉంటాయి లైక్ మాదాపూర్, నానక్రామ్ కూడా, financial districts, Madhapur, Hitech City ఇలాంటి ప్రదేశాల్లో మాత్రం వాళ్ళు క్షేమంగా మీరు ఇంటికి వెళ్ళి దింపుతారని కూడా చెప్పుకోవచ్చు. సో చివరిగా మళ్ళొకసారి చెప్తున్నా, సో యువతకి దయచేసి చెప్తున్నా, సో మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఒకసారి ఆలోచించండి. మీకోసం మీ కన్న తల్లిదండ్రులు ఉంటారు. మనం ఒక్కసారి ఏదన్నా ఒక్క నైట్ మనం మన జీవితం మొత్తం చేంజ్ అయిపోతుంది. ఎంతో సంతోషంగా పొద్దున్న లేస్తే మనకి ఫస్ట్ వస్తుంది జనవరి 1, ఎంతో సంతోషంగా ఫ్యామిలీతో గడపాల్సిన మనం ఆ ఒక్క రోజు నైట్ మనం ఎందుకు వెళ్ళామా అని చెప్పి కూడా మార్నింగ్ లేచి ఆలోచించే బదులు సో నైట్ మీరు జాగ్రత్తలు తీసుకుంటారని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో మరొకసారి క్యూబ్ టీవీ వ్యూవర్స్ అలాగే యావత్ ప్రజలందరికీ హ్యాపీ న్యూ ఇయర్, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో సైనింగ్ ఆఫ్, నేను మీ యాంకర్ అనిల్.